హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటో చూస్తున్నారు కదా. ఈ కార్తీక మాసం వచ్చేస్తుంది కదా. కార్తీక మాసం కోసం అయితే 4 రకాల ఒత్తులు అనమాట. అయితే ఇగోండి, ఇవైతే దీపావళి రోజు కోసంకి చేసుకున్న ఒత్తులు. ఇది చూడండి, మనకి పూరి ఒత్తుల్లా కనబడుతున్నాయి కదా. ఇవి మనకి ఈ అయ్యప్ప కుందుల్లో కూడా ఇవి ఎక్కించుకోవచ్చు ఈజీగానే. అయితే దీపావళి రోజు చాలామంది గుడ్డతో చేసిన ఒత్తులు అయితే పెడతారు. అయితే ఆ గుడ్డతో చేసిన ఒత్తులు సరిగా వెలగవని నేనైతే ఇలా చేసుకొని ఉంచుకుంటాను అనమాట. ఇగోండి, ఇవి నక్షత్ర ఒత్తులు, 3 కలిపిన ఒత్తులు అనమాట. ఇవి ఇంతకుముందు మీకు ఈ వేరే వీడియోలో చేసి పెట్టాను ఇంతకుముందు కూడా. ఇవి కట్టొత్తులు, 366 పోగులు అనమాట ఇది ఒక ఒత్తు. అలాగే ఇవి మామూలు పువ్వొత్తులు. ఇది నిత్య దీపానికి కార్తీక మాసం అన్నాలు మనకు అవసరం ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇవి కూడా చేశాను. అయితే ఇంకెక్కువ ఎక్కువే చేశాను, కాకపోతే చూపించడానికి కొద్దిగా అయితే బాగా కనబడుతుంది కదా, అందుకనే చూపించడానికి అయితే ఇవే పెట్టాను అనమాట. అయితే ఇగోండి, ఇలా మొత్తం ఈ 3-4 రకాల ఒత్తులు అయితే చేసుకున్నాను. ఇవి ఇలాగ ఈ కార్తీక మాసంలో మనకు బాగా యూజ్ అవుతాయి కదా, కార్తీక మాసం అన్నాలుని, అందుకనే ఈ ఒత్తులని ఇలా చేసి పెట్టాను. అందరికీ యూజ్ అయ్యే వీడియో అనమాట ఇది. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.